విహారీ ఇంటి బయటికి రాగానే ఇక ఫ్లెక్సీల్లో అక్కడ విహారీ ఫోటో అలాగే కనక మహాలక్ష్మి వెడ్స్ అన్నట్టుగా ఇక ఇద్దరు ఫోటో కనిపిస్తుంది. ఇటు ప్రకాష్ ఫోటో కనిపించదు. ఇక ఏంటిది, నేను చూస్తుంది నిజమేనా అని చెప్పి రూమ్లోకి వచ్చి గదిలోకి ఉన్న ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. రే వాడు ఎక్కడ్రా అనగానే, ఎవర్రా అనగానే ప్రకాష్ రా, అసలు ఆ ప్రకాష్ ఇక్కడ కనిపించట్లేదు, అసలు ఫ్లెక్సీల్లో నా ఫోటో ఉందిరా ఆ కనక మహాలక్ష్మి పక్కన, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నాకు కనక మహాలక్ష్మికి పెళ్ళేంట్రా, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి చాలా టెన్షన్గా బాధగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అసలుకి నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇప్పుడు ఎలాగా పద్మాక్షి అత్తయ్య మా అమ్మని ఇంకా ఇంకా మాటలు అనేస్తుంది, ఇప్పుడు నేను ఎలా ఇరుకుపోయాను అని చెప్పి బాధపడుతూ ఉంటే ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తాడనమాట విహారికి. ఇక విహారీ జరిగిందంతా చెప్తాడు. నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, ఇలా ఇలా జరిగింది అని చెప్పి మొత్తం విహారీ చెప్తూ ఉంటే, నువ్వు మీ ఫ్రెండ్ పెళ్ళికని చెప్పి వెళ్తే వాడు నీకు పెళ్లి చేస్తున్నాడు అనమాట, ఇప్పుడు నువ్వు ఏం చేయడానికి కూడా లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ రిజిస్టర్ మ్యారేజ్ అయిపోయినట్టే లెక్క, ఇక నువ్వు ఏం చేసినా నీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ సలహా ఇస్తాడు. ఇక చేసేదేం లేక విహారీ సిద్ధమవుతాడు కనక మహాలక్ష్మి బెండలో తాళి కట్టడానికి. ఇక మండపంలోకి వెళ్ళి కూర్చుంటాడనమాట. పూజ అది చేస్తూ ఉంటాడు విహారీ. ఇక బుట్టలో తీసుకొస్తారనమాట కనక మహాలక్ష్మిని. తర్వాత పూజ అదంతా అయిపోయాక ఇక ఇద్దరు తల మీద జీలకర్ర బెల్లం కూడా పెట్టేసుకుంటారు. ఇక నెక్స్ట్ విహారీ తాళి కట్టడం ఒకటే బ్యాలెన్స్ ఉంటుంది. ఇక విహారీ చాలా బాధగా చూస్తూ ఉంటాడు ఏం చేయలేక.